భారత జాతీయోద్యమకారుడు, అభ్యుదయ కవి, తొలితరం కమ్యూనిస్టు నాయకుడు పులుపుల వెంకట శివయ్య వీరు వ్రాసిన పలనాడు వెలలేని మాగాణిరా అని వీరగేయగాథ సుప్రసిద్ధమైనది. అందులోని కొన్ని పంక్తులు ఇప్పుడు మీరు వినబోతున్నారు. శాతవాహన తెలుగు చక్రవర్తుల శౌర్యమిది బ్రాహ్మ్యమిది క్షాత్రమన్న గర్జాఘోష పులకలే ఎత్తించెరా పలనాట పౌరుషమ్మే పొంగెరా. తొలి సంజ దీక్షతో తెలుగు శిల్పుల చేతి పోగరలు మలచిన బుద్ధయుగ జీవితము నవశిల్ప రతనమ్మురా పలనాట నాగార్జునుడి కొండరా. బౌద్ధ నాగార్జునుని బుద్ధ విజ్ఞా జ్యోతివర మహాయానమై వసుమతిని ప్రవహింప హెచ్చు తగ్గులు సమసరా పలనాట విజ్ఞాన ప్రభ వెలిగెరా. వర్ణధర్మాలన్న ఉక్కు చట్రము పగిలి మాల కన్నమదాసు మనసైన సుతుడుగా వీర వైష్ణవమొచ్చెరా పలనాట బ్రహ్మన్న కలిగీతలో. మగువ నాగమ్మతో మాయ యుద్ధము వచ్చి మగువ మాంచాల తా మగని రణమున కంప వీర వనితల పుట్టిరి పలనాట శౌర్య ముగ్గులు పెట్టిరి. బాలచంద్రుని కత్తి పదును మెరుపులు మెరిసి తరలి కారంపూడి ధర్మరణరంగాన వీర రక్తము చిందెరా పలనాట నాగులేరై పారెరా. బాలచంద్రుని కథన కౌశలము కథలల్లి శ్రీనాథ కవిరాజు చంద్రవంకకు చెప్ప ఎదకరిగి ప్రవహించరా పలనాట ఎత్తిపోతల తూకెరా. కృష్ణరాయలు సభా కవి దిగ్గజాలలు కటికాశత గ్రంథ కరణ దుర్యుండైన భట్టుమూర్తి వెలసెరా పలనాట ప్రౌఢ శ్లేషలు తల్కెరా. కలిమి బలిమి కల్గు కర్షకుల సీమలు కాని కాలం వచ్చి కలహములు చెలరేగా కుంభిణి వాడొచ్చెరా పలనాట ఖైదు కొట్టులు కట్టెరా. దాస్యము దోపిడి దారిద్ర్యము హెచ్చి పాడి పంటల మేలి బంగారు నా తల్లి కరువు కాటకమొచ్చెరా పలనాడు కంట నీరెట్టిందిరా.
ఒక్క సుముహూర్తాన ఉప్పొంగి భరతోర్వి స్వాతంత్ర సమరాన సింహనాదం చేయ మేరువై నిలిచిందిరా, పలనాడు ముందుండి పోరిందిరా. కన్నెగంటి హనుమంతు కోరమీసము తిప్పి పలనాటి ప్రజలచే పన్ను లెగబెట్టించే బలి ఇచ్చే హనుమంతును పలనాడు పరప్రభుత్వపు గుండ్లకు. ఆనాటి పౌరుషాలానాటి విక్రమాలానాటి వైభవాలానాటి సంస్కృతుల్ ఈనాటికి చరితలోన పలనాడు వెలయించే బంగారుతో. వెనుక తరముల వారి వీర చరితల సిరులు నార్వోసి త్యాగంబు నీరెట్టి పెంచరా. విరిసి సుఖములు పండురా, పలనాడు వెలలేని మాగాణిరా, పలనాడు వెలలేని మాగాణిరా. గానం చేసిన వారు Dr.GvKrishnaiah. ధన్యవాదాలు.